Hi guys, welcome back to our channel. ముందుగా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ట్రిప్కి వెళ్తున్నాము, నయాగరా ట్రిప్కి. సో స్టార్ట్ అయ్యాము, ఆల్మోస్ట్ ఇంకా రీచ్ అవ్వడానికి కూడా వచ్చాము. సో అక్కడ మేము ఏం చేస్తాము, ఏమేమి తిరుగుతాము, ఏమేమి చూస్తాము అండ్ అన్ని మీకు చూపిస్తాను. అలాగే ఇది 3 వ్లాగ్స్ లా వస్తుంది, 3 డేస్ ట్రిప్ 3 వ్లాగ్స్ లో వస్తుంది. సో చూసి ఎంజాయ్ చేయండి.
Billions. మనం ట్రిలియన్స్. ట్రిలియన్స్. What?
అదో గదే వాటర్ పార్క్.
ఏది? Guys, ఇదే మా హోటల్. బ్యాక్గ్రౌండ్ లో అయితే ఇలాంటిది. ఓన్లీ మేము చూసేది నేనా? ఇటు పద. ఫస్ట్ టైం వచ్చినాం గాయ్స్.
211 ఇటేగా. పద.
ఫస్ట్ టైం వచ్చినాం గాయ్స్. Ice was perfect.
పద పద.
కరెక్ట్.
రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అయిపోయిన తర్వాత మేమైతే బయటకు వెళ్తున్నాము ఫాల్స్, నయాగరా ఫాల్స్ చూడడానికి. అండ్ అలాగే అక్కడ కనిపిస్తుంది కదా స్కై వ్యూ, అది ఎక్కితే టోటల్ నయాగరా అంతా కనిపిస్తుందంట. అది కాస్త నైట్ అయిన తర్వాత ఎక్కుదాము, ఇప్పుడు కాస్త తిరిగేసి వద్దామని అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి వాటర్ పార్క్, ఇది వచ్చేసి మా అపార్ట్మెంట్ మేము తీసుకున్న. ఎటు వ్యూ ఏంటని ఏం తెలియదు, చూస్తున్నాం. సో మేము వీక్ డేస్లో వచ్చినా కూడా జనాలు అయితే బాగానే ఉంది, రష్ అయితే.
మమ్మీ చూడు.
రోడ్ అయితే చాలా బాగుంది కదా. ఇక్కడ ఫిల్టర్ చేస్తారు వాటర్ని.
హౌస్ చూడండి, రివర్స్గా ఉంది, తలకిందలుగా. బేస్మెంట్ ఏమో పైకి ఉంది, ఇదేమో కిందికి ఉంది.
దాని సైకిల్ చూడు.
Reverse house. ఇది క్లిఫ్టన్ హిల్ రోడ్ అన్నమాట. ఇక్కడ ఉంది, చాలా బాగుందిగా.
ఆ లోపల
ఇక్కడున్న బిల్డింగ్ చూడండి, టోటల్ పడిపోయినట్లు భలే కట్టారు. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
మొత్తం పడిపో.
బిల్డింగ్ కూలిపోతే ఎలా ఉంటుందో అలా కట్టారు.
ఇది పడిపోతే ఆ పేట ఉందా?
ఇది బర్గర్ కింగ్, ఎంత బాగుంది, చాలా బాగుంది. డైనోసార్ ఇదే కదా. ఇది స్కై వ్యూ, అది ఎక్కితే తిరుగుతారు. సో మనం కాసేపట్లో అది ఎక్కబోతున్నాం. ఆ కాంబో పాస్ ఇక్కడనే.
Head on down to Fun Zone, guys. Get those passes now. It's on for $20. That's right, $20 will get you that pass. It's unlimited. And if you're here tomorrow, you can come back tomorrow. Right now, it's an unlimited pass, $20. Laser tag, laser maze, mirror maze, cannon blaster, time free. Plus you get free.
ఇది చాలా డిఫరెంట్గా ఉంది. టీత్ మా విధాన్ని భయపడి ఉరుకుతుండు. ఆ బొమ్మ చూడండి ఎట్లా మనిషిలా ఉందో, రియల్ మనిషిలాగానే ఉంది. నేనైతే ఫస్ట్ మనిషి అనుకున్నా. అది ఇకైనా ఉన్న అమ్మాయి కూడా. ఇది హంటర్ హౌస్ చూడండి. అమ్మో అతను మనిషి లాగానే ఉన్నాడు, కానీ మనిషి కాదు, బొమ్మ. అక్కడ ఉన్న ఉల్ఫ్ చూడండి. Ridan, Ridan, hold my hand. Ridan పట్టుకో పట్టుకో, పోదాం పోదాం. అరే వీడు వస్తలేడు రా. పద. భయపడుతున్నావా ఇవన్నీ చూసి?
నేను
అక్కడ దయ్యం. ఇక్కడ చూడండి మనిషిని కట్ చేసినట్లు అన్ని మూవీ ని చూపిస్తున్నట్లున్నాయి ఇవన్నీ. సేమ్ మనిషిలాగానే ఉన్నాడు కదా, కానీ మనిషి కాదు. ఇది బాలు సర్కిల్గా తిరుగుతుంది ఆ బాలు.
రిధన్ బాగుంది కాదు. మా విధన్ రిధన్ అయితే షాక్ అయ్యి చూస్తున్నారు దాన్ని. Come come.
So ఇక్కడ రౌండ్గా తిరుగుతున్న బాల్ని అయితే మనమైతే తిరగకుండా గట్టిగా స్టాప్ చేయడానికి ప్రయత్నించాలి.
రిధన్ చీ,
బట్ చాలా మంది ట్రై చేశారు, అందరూ ఫెయిల్ అయ్యారు. ఆ బాల్ ఎంత వెయిట్తో ఎంత గట్టిగా తిరుగుతుందంటే అసలు 3-4 మెంబర్స్ స్టాప్ చేసినా కూడా అది స్టాప్ అవ్వట్లేదు.
ఈ హోటల్స్ లలో ఉన్న సీ గాయ్స్, ఫాల్స్ కనిపించినాయి. ఓ my God,
water పైనుంచి పడుతున్నాయి చూడు.
సూపర్ ఉంది. పద క్రూజ్ వెళ్తా. ఏ పడిపోతాడు వాటర్ లో. అగో ఎక్కడ వాటర్ కనిపించినా స్విమ్మింగ్ స్విమ్మింగ్ అంటుండు మా వాడు.
Mummy,
Sonic
daddy,
come come come.
Movie చూడమా?
Yeah, I did.
Daddy,
Water falls చూసానండి. ఎప్పుడు చూసినా టీవీలో చూడడం తప్ప రియల్గా చూడలేదు. బట్ చాలా బాగుంది. అక్కడ ఒక బ్రిడ్జ్ కనిపిస్తుంది చూసారా? ఆల్రెడీ నేను లాస్ట్ ఇయర్ షార్ట్లో పెట్టాను. ఆ బ్రిడ్జ్కి అటు సైడ్ వెళ్తే యుఎస్, ఆ బిల్డింగ్స్ అన్నీ యుఎస్వి, ఇవన్నీ కెనడావి. సో ఇది మిడిల్ అన్నమాట. ఇంకా వాటర్ ఫాల్స్ అనేది బార్డరు, కెనడాకి యుఎస్కి బార్డరు. కనిపించినాయి అక్కడ ఉన్న హోటల్స్ అన్నీ యుఎస్వి. సో ఇప్పుడు మనం ఫాల్ వ్యూ చూడడానికి వెళ్తున్నాము. ఈరోజు చూసి క్రూజ్ అయితే రేపు ఎక్కుదాము. చూసొద్దాం అదండి. నాతో పాటు మీరు కూడా రండి చూద్దాం. జనాలు చాలా ఉన్నారు కుప్పలు కుప్పలుగా. సో ఇప్పుడు వెళ్తుంది యుఎస్ వాళ్ళ క్రూజు కనిపించింది అక్కడ. జూమ్ చేద్దాం. అది యుఎస్ వాళ్ళ క్రూజు, ఇవి యుఎస్ వాటర్ ఫాల్స్ అన్నమాట. వాళ్ళు అక్కడ హోటల్స్లో ఉంటారు, వాళ్ళు వస్తారు. సో మన కెనడా ఏంటంటే ఇక్కడ రెడ్ ఫిల్ చేస్తున్నారు కదా, ఆ రెడ్ది ఇలా స్టెప్స్ దిగి వెళ్తే అక్కడ రెడ్ది మన కెనడావి. సో ఆల్రెడీ ఒకటి వెళ్ళేసి వస్తుంది, కనిపిస్తుందా? అక్కడికి వెళ్తే అది మన కెనడాది. కాకపోతే ఫాల్ వ్యూ అనేది కెనడాకి చాలా బాగుంటుంది అని ఎక్కువ. యుఎస్కి ఏంటంటే కొంచెం స్టోన్స్ ఎక్కువగా ఉన్నాయి.
అక్కడ బోట్ బోట్.
కెనడా వాళ్ళు వెళ్ళేసి వస్తున్నారు. ఓ వీళ్ళు అక్కడ కూడా వెళ్ళేసి వస్తారా యుఎస్ వాళ్ళు?
అదే మెయిన్ మరి వస్తుంది.
ఆహా, మనం ఇది ఇటు పోమా?
మనం అగో వస్తుంది కదా, వీడు దింపేస్తారు.
అదే వీళ్ళు రెండు చూసుకొని పోతారు. మెయిన్ వాటర్ ఫాల్స్ అక్కడ.
ఓ వెళ్తుంది కదా అటు.
సో క్రూజులు వెళ్తున్నాయి చూసారా, అది వాటర్ ఫాల్స్. సో ఇక్కడ జిప్ లైన్ కూడా ఉంది. జిప్ లైన్ ఎక్కే వాళ్ళు అక్కడ ఎక్కి ఫాల్స్ దగ్గరికి అటు పోయి అక్కడ దిగుతారు అట్లా.
సో ఇందులో ఉన్న దాంట్లో 2 రూపీస్ కాయిన్ అయితే వ్యూ అనేది క్లియర్గా ఇంకా దగ్గర నుంచి కనిపిస్తుంది. కానీ కాయిన్ అయితే మేము వేయలేదు, ఎందుకంటే ఎలా క్రూజ్కి వెళ్ళేది ఇంకా దగ్గర నుంచి చూస్తాం కాబట్టి జస్ట్ పిల్లలు అలా టైం పాస్గా చూస్తున్నారు.
Let's go, let's go. పోదామా ఇక? మళ్ళీ నైట్ రావాలి.
సో ఇక్కడ వచ్చేసి 6 అట్రాక్షన్స్కి పాస్ అవుతుంది. సో మేమైతే ఆ పాస్ తీసుకున్నాము. 3 ఇయర్స్ బిలో వాళ్ళకి ఫ్రీ, సో రిదన్కి ఫ్రీ. మేము 3 మెంబర్స్ టికెట్ తీసుకుని 4 అయితే నైట్ అయితే కవర్ చేసాము. ఫస్ట్ వచ్చేసి డైనోసార్ అడ్వెంచర్ గల్ఫ్ క్లబ్, అక్కడికి వెళ్ళాము. డైనోసార్స్ అన్నీ ఉంటాయి, రిదన్ ఫేవరెట్ కాబట్టి. సో అక్కడికి వెళ్ళి ఇంకొన్ని గల్ఫ్ గేమ్స్ కూడా ఆడాము. అది అయిపోయిన తర్వాత ఇంకా చాలానే స్పిన్, కార్ స్పిన్ అని షూటింగ్ గేమ్ ఉంటుంది.
నెక్స్ట్ నేను.
సో అదే వెళ్ళాము. దాని తర్వాత వచ్చేసి జాంబీ షూటింగ్ ఉంటుంది 3D గ్లాసెస్తో, అదే వెళ్ళాము.
రిధన్ నెక్స్ట్ నువ్వు.
తర్వాత ఫన్ 4Dకి వెళ్ళాము. తర్వాత వచ్చేసి సో జాంబీతో 3D glasses game ఉంటుంది, అది వెళ్ళాము. తర్వాత వచ్చేసి చిన్నపిల్లలు కిడ్స్ ఒకటి 3D glasses game ఉంటుంది, సో అది వెళ్ళాము. సో టోటల్గా 5 అయితే చూసాము. అండ్ నెక్స్ట్ డే వచ్చేసి మళ్ళీ మూవీది ప్రిడేటర్ది ఒకటి ఉంటుంది, అది చూసాము. ఇప్పుడు అవిదన్ వాళ్ళ డాడీ వెళ్ళింది అయితే రిదన్ని ఎలో చేయలేదు. సో దానికోసమని అవిదన్ వాళ్ళ డాడీ వెళ్ళాలి, స్విమ్ చేస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో వాళ్ళకి కొన్ని దయ్యాలు వచ్చినట్లు సౌండ్ వచ్చుకుంటూ అలా వస్తుందంట. టోటల్ డార్క్ ఉంటుంది, అది చూసాను. నెక్స్ట్ ఇది జాంబీది. జాంబీస్ అన్నీ మన పైన అటాక్ చేస్తున్నట్టు దగ్గరకు వచ్చినట్టు ఉంటుంది. షూట్ చేస్తే మనకైతే పాయింట్స్ రావడం జరుగుతుందండి. ఇది నెక్స్ట్ ఇది కిడ్స్ది.
3D గ్లాసులు పెట్టుకుంటా ఆడుతా అంటే అవి
ఇది రిదన్ భయపడతాను రాలేదు. హెలికాప్టర్లో మనం వెళ్ళినట్లు కనిపిస్తుంది. అండ్ డైనోసార్ మనం తిన్నట్లు కొట్టినట్లు చాలా బాగుంటుంది అది టాయ్స్ 4D అనేది. తర్వాత వీలు చూసుకొని ఇంకా ఆ రోజుకైతే అప్పటికే చాలా లేట్ అయిపోయింది, 10:30 అయింది ఆల్మోస్ట్. ఇంకా ఈ స్కై వీల్లో వచ్చేసి టోటల్గా 43 ఉన్నాయండి ఈ బాక్సెస్.
42 ఉన్నాయి, 42 ఉన్నాయి మొత్తం.
చెప్పింది కమ్ బ్యాక్ అని.
Falls, New York. Facing north, Casino Niagara is located across from the Rainbow Bridge, which
Oh my God, oh my God, oh my God. Oh my God.
Car play చూడు, car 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 car.
has connected Canada and the United States since 1941. West, of course, Niagara Falls, Ontario. And around the base of the
Next time వచ్చినప్పుడు ఈ రోజు
అరే సగానికే
Whale is a
అయిపోయింది నాన్న.
వచ్చినాం బుజ్జి, ఇంకా పైకి పోవాలి.
phenomenal bird's eye view of Clifton Hill. From thrilling attractions like Zombie Attack and Carnival Chaos to fun for the whole family at Niagara Speedway and Strike Game Zone, there are
అబ్బో అక్కడ మంట వైపుగానే ఉంది.
Daddy ఏంటి?
మంట
ఇక్కడ మనం తీసుకున్న 6 అట్రాక్షన్స్కి పాస్ అయితే 1 ఇయర్ వరకు వ్యాలిడిటీ ఉంటుందంట. మనం వన్ డేనే కదా అని వన్ డేలోనే యూజ్ చేయాల్సిన అవసరం లేదు.
ఎంత హైట్ ఉంది. ఇది మ్యాక్స్ హైటా?
మనం ఇప్పుడు తీసుకొని ఈరోజు కొన్ని యూజ్ చేయొచ్చు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఆ డేట్ కన్నా ముందు వచ్చి కూడా యూజ్ చేసుకోవచ్చు అంట.
ఇది మ్యాక్సిమం అవుతుంది. మనం ఉన్న మ్యాక్సిమం హైట్. అగో లైటింగ్ వేసిర్రు.
నేను అక్కడ తెలుసుకున్నాను. సో ఎవరైనా టికెట్ తీసుకున్న వాళ్ళు ఏం టెన్షన్ పడకండి, ఆ పాస్ని దగ్గర పెట్టుకొని మళ్ళీ 1 ఇయర్ తర్వాత వెళ్ళినప్పుడు ఎంజాయ్ చేయండి.
కూర్చోను కదలకు.
కదలాక పడుకో. ఏ జాయింట్ వీల్ అయితే ఏం అనిపిస్తలేదు.
ఫాస్ట్ గా తిరగదు కదా ఇది.
అదే
ఇంకోటి, ఇది నువ్వు ఎటు మూవ్ అయితే అటు మూవ్ అవుతుంది కదా.
అవును, నేను భయపడ్డా పిల్లగా.
అంటే 2 రౌండ్స్ వెళ్తుందా? ఒక రౌండ్ అయిపోయింది.
మళ్ళీ ఆపుతారేమో.
ఎవరైనా ఎక్కేది ఉంటే ఆపుతారు.
మళ్ళీ ఇంకో ఇప్పుడు ఫస్ట్ వెళ్తావా?
ఓ ఫాస్ట్ వెళ్ళదు, చిన్నగా వెళ్తుంది.
ఇప్పుడు ఫస్ట్ వెళ్తావా?
ఆ హోటల్ చూడు ఎట్లా కనపడుతుందా
మన హోటల్ అది.
పైది.
మన హోటల్ అక్కడ ఉంటుంది.
మనకే అనిపించడు,
అదే మన హోటల్.
మనకి అనిపించలేదు. అక్కడుంది అది చూడు.
లైటింగ్ వేసిర్రు. అగో నీకు కనపడతలే.
వేసారు.
సో ఇదండి డే 1 వ్లాగ్. నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏమనిపిస్తలేదు, నేను మస్తు భయపడ్డా ఏమన్నా అవుతుందో.
Thank you. సెకండ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.